సెక్రటరీని, వీళ్ళని క్లస్టర్ ఇన్ఛార్జీల్ని పిలవడం జరిగింది. మనం ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి రాష్ట్ర పార్టీ షెడ్యూల్ ఇస్తుంది. ఆ షెడ్యూల్ ప్రకారం మనం డివిజన్ ప్రెసిడెంట్లు, అలాగే సెక్రటరీలు, డివిజన్ కమిటీ, అనుబంధ సంస్థలు, అనుబంధ సంస్థల కమిటీ, నియోజకవర్గ స్థాయి అనుబంధ సంస్థలు, ఆ కమిటీలు అన్నింటినీ మనకి ఎన్ని కమిటీలు అయితే తెలుగు యువత కానించి బీసీ, మైనార్టీ, మహిళ, ఎస్సీ అన్ని విభాగాలకు కూడా అధ్యక్ష కార్యదర్శుల్ని, ఆ కమిటీల్ని, అట్లాగే డివిజన్ ప్రెసిడెంట్, సెక్రటరీ, కమిటీ, మళ్ళా డివిజన్లోనే డివిజన్ అనుబంధ సంస్థలు, ఇవన్నీ కూడా మనకి పార్టీకి ఉన్నటువంటి నియమావళి ప్రకారం మనకి మన అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆదేశిస్తారు. ఆ ఆదేశాలు వచ్చినాయి. మనకి షెడ్యూల్ ప్రకారం ఎప్పుడు ఏం చేయాలో, ఎలా చేయాలో అనేది ఇచ్చారు. దీంట్లో ప్రధానంగా కూడా ఈసారి కుటుంబ సాధికార సమితి సభ్యులు అనేది ఒకటి పెట్టారు. దాంట్లో ప్రతి బూత్ ఇన్ఛార్జి ప్రతి బూత్ ఇన్ఛార్జి ఆ బూత్లో ఒకటో నెంబర్ ఓటు నుంచి అరవయో నెంబర్ ఓటు వరకు, అంటే ఒక పేజీకి ముప్పై ఓట్లు ఉంటే మళ్ళీ దాని వెనకాల పేజీలో ముప్పై ఓట్లు ఉంటే ఒక పేజీకి అరవై ఓట్లు, ఆ అరవై ఓట్లకి ఒక సాధికార సభ్యుడిని నియమించమని రాష్ట్ర పార్టీ ఆదేశం. దాంట్లో అతనికి తోడుగా ఇంకొక మహిళా నాయకురాలు కూడా ఇద్దరిని నియమించమని చెప్పి, అంటే సపోజు ఆ సాధికార కమిటీ సభ్యుడిని నియమించాలంటే ఒక మగతను నియమిస్తే అతని భార్యను కూడా దాంట్లో పెట్టచ్చు, లేదంటే మహిళా నాయకురాలు ఎవరన్నా ఉంటే మహిళా నాయకురాలు కూడా దాంట్లో పెట్టచ్చు. రెండు విధాల ఆప్షన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆన్లైన్ చేయమన్నారు. మీ అందరికీ కూడా నవనీతం సాంబశివరావు కానీ కృష్ణమోహన్ కానీ మనం మీటింగ్లు పెట్టి మీ అందరికీ ఈ విషయం చెప్పడం జరిగింది. కానీ నాలుగు వేల ఎన్ని నాలుగు వేల నాలుగు వేల ఐదు వందలు చేయాల్సినటువంటి సాధికార సభ్యుల్లో ఇప్పటికి రెండు వందలే అయినాయి. మనం బాగా స్లోగా ఉన్నాం. దీన్ని సీరియస్గా తీసుకోమని చెప్పడం కోసం ఇవాళ సమావేశం.
ఎవరైతే సీరియస్గా తీసుకోలేదో రేపు ఎట్లాగో మళ్ళీ కమిటీలు ఎన్నికలు ఉన్నాయి, డివిజన్ కమిటీ ప్రెసిడెంట్, సెక్రటరీ, అలాగే సమితి సభ్యులు. మరి మనం పార్టీకి టైం ఇవ్వలేనప్పుడు, పని చేయలేనప్పుడు ఎందుకు వాళ్ళు ఉంచడం? ఇంకా ఖచ్చితంగా వాళ్ళు కూడా మార్చాల్సి వస్తుంది. కాబట్టి మిమ్మల్ని గౌరవిస్తున్నాం, మీకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాం. అందరూ మొన్న ఎన్నికల్లో బ్రహ్మాండంగా పనిచేశారు. మనకున్నటువంటి రెండు వందల అరవై ఐదు బూతుల్లో రెండు వందల అరవై ఐదు పోలింగ్ స్టేషన్లో కూడా మనకు మెజారిటీ వచ్చింది. ఏ పోలింగ్ స్టేషన్లో కూడా మనకి మైనస్ రాలా. అంటే అంత బాగా పనిచేశారు మన నాయకులు, పనిచేశారు. జిల్లాలోనే ఉమ్మడి కృష్ణా జిల్లాలో పదహారు నియోజకవర్గాల్లో హైయెస్ట్ మెజారిటీ మనకే వచ్చింది. అంటే ఆ గొప్పతనం మీది, ఆ గొప్పతనం బూత్ లెవెల్ ఇన్ఛార్జీలది, డివిజన్ లెవెల్ నాయకులది. మా మేము కష్టపడాల్సింది మేము కష్టపడ్డాం, మీరు అక్కడ బూత్ లెవెల్లో మీరు చేయాల్సింది మీరు చేశారు, డివిజన్ లెవెల్లో డివిజన్ చేశారు, క్లస్టర్ లెవెల్లో క్లస్టర్ క్లస్టర్ లెవెల్లో చేశారు. ఇది అందరూ చేయబట్టే సమిష్టి విజయం. ఇది ఏదో నేను ఒక్కడే కష్టపడితే వచ్చినటువంటి విజయం కాదు. దీనికి నిలబెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే ఒక కోటి రూపాయలు సంపాదిస్తారు. ఆ కోటి రూపాయలు సంపాదించే వరకు బ్రహ్మాండంగా ఉంటుంది, దాన్ని నిలబెట్టుకోవడం కష్టం. దాన్ని నిలబెట్టుకునేటప్పుడు ఏమవుతుందంటే ఒక ఆరు నెలల్లోనో సంవత్సరంలోనో ఏదో వ్యాపారంలోనో లేదా ఇంకోటికో ఇంకోటికో చేసి మొత్తం నాశనం చేస్తారు. సంపాదించడానికో ఐదు సంవత్సరాలు పట్టుద్ది, నాశనం చేయడానికో ఆరు నెలలు చాలు. నిన్న ఏదో పేపర్లో చదివాను నేను, ఈ కోన్ బనేగా కరోడ్పతిలో ఒక అతను ఐదు కోట్లు విజయం సాధి ఐదు కోట్లు వచ్చినాయి అతనికి. ఐదు కోట్లు మామూలు ఒక సామాన్య కుటుంబంలో వచ్చినటువంటి మనిషి అతను. కేవలం అతను మేధావితనంతో ఐదు కోట్లు వచ్చినాయి. ఇవాళ అతను చూస్తే రెండు సంవత్సరాల తర్వాత రూపాయి లేదు అతని దగ్గర. ఏం చేసావా ఆ డబ్బులని మొన్న ఎవడో ప్రెస్ అడిగితే, నేను ఆ వ్యాపారంలో పెట్టా, ఆ ఫ్రెండ్కి ఇచ్చా, ఈయనకి ఇచ్చా అన్నాడు. అంటే సంపాదించడానికేమో బ్లడ్ పెట్టాడు, ఆహారనేసలో అతను చదువుకోనో అతని మేధాతనంతోనో ఐదు కోట్లు సంపాదించాడు.
పోగొట్టుకోవడానికి ఆరు నెలలు పట్టింది. ఇట్లాగా మన విజయం కూడా నిలబెట్టుకోవాలి. ఈ విజయాన్ని నిలబెట్టుకుంటే రెండు వేల పద్నాలుగులో కూడా మనకి ఇరవై ఎనిమిది వేలు ఆ రోజు మెజార్టీ. విజయవాడలో ఏ నాయకుడికి రాలా, ఫస్ట్ టైం అంత మెజార్టీ. మళ్ళా మన రికార్డుని రెండు వేల ఇరవై నాలుగులో మనమే బ్రేక్ చేసాం, అరవై ఎనిమిది వేలు మెజార్టీ. ఇది విజయవాడ పుట్టినాక విజయవాడ చరిత్రలో ఏ నాయకుడికి రానటువంటి, ఏ ఎన్నికల్లో రానటువంటి మెజార్టీ. రావటం ఒక ఎత్తు అయితే దాన్ని నిలబెట్టుకోవడం పెద్ద టాస్క్, పెద్ద ఛాలెంజ్. నిలబెట్టుకోవాలంటే పార్టీ ఇచ్చినటువంటి నియమావళి ప్రకారం మనం పనిచేయాలి. ఇవాళ ఏంటి, అధికారంలో ఉన్నాం. అంతకుముందంతా ఐదు సంవత్సరాలు పోరాటాలు చేసాం, ధర్నాలు చేసాం, నిరసనలు చేసాం, ఇంకోటో ఇంకోటో ఏదో చేసాం. ఇవాళ ఏంటి, మనం సర్వీస్, ప్రజలకు సేవ చేయటం. ఎవరికైనా రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు ఇప్పిస్తాం. పింఛన్ రావట్లా, పింఛన్ ఇప్పిస్తాం. లేదు అమ్మఒడి రాలా, రేపు మే నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం, అది ఇప్పిస్తాం. ఇంకో పథకం ఇప్పిస్తాం. లేదు ఇల్లు కట్టుకోవాలంటే బిఎల్సి పథకం ఇప్పిస్తాం. ఇల్లు లేని వాళ్ళకి డబ్బు ఇల్లు ఇప్పిస్తాం. ఇది మనం చేసేది. కూడా ఇవాళ ఈ ఎనిమిది నెలల మన ప్రభుత్వ హయాంలో నేను ఎమ్మెల్యే అయినాక, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ నియోజకవర్గాల్లో నూట నలభై కోట్ల రూపాయలతో పనులు చేపించాం. నూట నలభై కోట్లు ఇప్పటికి. నిన్నే కౌన్సిల్ జరిగింది, మన లలిత అక్కడే ఉంది. నిన్న మన సెంట్రల్ నియోజకవర్గానికి కౌన్సిల్లో నలభై కోట్ల రూపాయల పనులకి ఆమోదం చేసుకొచ్చాం. నలభై కోట్ల రూపాయలు అంటే దాదాపు నూట ఎనభై కోట్లు ఈ ఎనిమిది నెలల్లో మనం సాధించినటువంటి పనులు. మన మంత్రి గారిని పట్టుకోనివ్వండి, సీఎం గారిని పట్టుకోనివ్వండి, కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేసుకోనివ్వండి, మనం నిత్యం కూడా ఒకవైపు అభివృద్ధి పనులు చేస్తున్నాం, ఒకవైపు సంక్షేమం. ఇవాళకి సూపర్ సిక్స్ మన పథకాలు మన ఎన్నికల ముందు చెప్పాం. సూపర్ సిక్స్ అధికారంలోకి వస్తే మూడు వేలు పెంచి నాలుగు వేలు చేస్తామని చెప్పాం. అధికారులు రాగానే చేశాం. గ్యాస్ బండ్లు మూడు గ్యాస్ బండ్లు ఇస్తామన్నాం, మూడు గ్యాస్ బండ్లు ఇచ్చాం. అట్లాగే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తామన్నాం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఇంకా చేయాల్సినవి మూడు పనులు ఉన్నాయి. ప్రతి బిడ్డకి చదివించడానికి పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తా ఉన్నాం. జగన్ గవర్నమెంట్లో ఒకరికి ఇచ్చారు, మనం ఇద్దరున్నా ముగ్గురున్నా ఇస్తామని చెప్పాం. దానికి కూడా రేపు మే నెల నుంచి ఆ పిల్లలందరికీ డబ్బులు ఇవ్వబోతా ఉన్నాం. మళ్ళా జూన్ నెల నుంచి తల్లికి వందనం పేరుతో మహిళలకి ఏదైతే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల ముందు వాగ్దానం చేశామో ఆ పద్దెనిమిది వేల రూపాయలు కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇంకొక చివరిది ఏంటంటే ఉచిత బస్సు ప్రయాణం. రైతు నేస్తం అన్నాం, రైతులు మనకు లేరు కాబట్టి మనకు ఉన్నదంతా బస్సు ప్రయాణం కాబట్టి ఉచిత బస్సు ప్రయాణం, దాన్ని కూడా ఇచ్చిన మాట తప్పకుండా దాన్ని కూడా చేయబోతా ఉన్నాం. ఇవన్నీ చేసినాక ప్రజల్లోకి వెళ్తాం. ప్రజల్లోకి వార్డు పర్యటనలు, డివిజన్ పర్యటనలు, ఇంటింటికి మళ్ళీ వెళ్ళి మనం ఏం చేసాం, ఇంకా ఎవరన్నా మిగిలిపోయారా, ఎవరికన్నా పథకాలు రావట్లేదా, రాకపోతే ఏ కారణంతో రావట్లా, ఆ కారణాన్ని పరిష్కరించి దాన్ని ఏ విధంగా చేయాలి, ఇవన్నిటిని కూడా ఆ పర్యటనలు కూడా మొదలు పెడతాం. దానికి కూడా పార్టీయే ఒక షెడ్యూల్ ఇస్తుంది, ఒక టైం టేబుల్ ఇస్తుంది. ఆ టైం టేబుల్ ఇచ్చిన ప్రకారమే ఆ రోజు నుంచి మొదలుపెట్టి నెల రోజుల పాటు మనం గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు తిరిగాం, ఐదు సార్లు ప్రతి ఇంటికి తిరిగాం. ఇరవై ఒక్క డివిజన్లో ప్రతి డివిజన్లో ప్రతి రోడ్డులో కూడా తిరిగాం. కాబట్టి ఇవాళ ఇచ్చినటువంటి కుటుంబ సాధికార కమిటీల నియామకం, సభ్యుల నియామకం చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇది ఏమి ఇంటింటికి తిరిగి చేసేది కాదు. మీరు పార్టీ ఆఫీస్లో కూర్చొని మీ ఓటర్ లిస్టు పెట్టుకొని మీ బూత్ ఇన్ఛార్జిని పిలుచుకొని ఆ ఓటర్ లిస్టులో ఒకటి నుంచి అరవై వరకు ఆ బూత్లో ఎవరున్నారు, మన నాయకుడు, అతని పేరు రాసి ఆన్లైన్ చేయడమే. సభ్యత్వ కార్డు నెంబరు, అతని ఫోన్ నెంబరు, అతని పేరు, ఇంతకు మించి చేసేది ఏమి లేదు. మనమేమి ఇంటింటికి తిరిగి ఉద్యమాలు చేయాల్సిన అవసరంలా, పెద్ద పెద్ద బరువులు మోయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్ థింగ్ ఇది. అది కూడా చేయలేకపోతే ఇంకేమి మన పార్టీ పనిచేస్తుంది? పార్టీ కార్యాలయంలో కూర్చొని ఓటర్ లిస్ట్ ప్రకారం ఒకటి నుంచి అరవై ఒకళ్ళు, అరవై నుంచి నూట ఇరవై ఒకళ్ళు, నూట ఇరవై నుంచి నూట ఎనభై ఒకళ్ళు, ఈ విధంగా చేసుకుంటూ వెళ్తాం. మీరు పేర్లు ఫోన్ నెంబర్లు ఇస్తే ఆ పని పూర్తయిపోతుంది. తర్వాత షెడ్యూల్ ప్రకారం ఉన్నటువంటి మండల డివిజను అధికారులు అవన్నీ కూడా చేయిస్తా చేయించాలి. దానికి కూడా షెడ్యూల్ ఇచ్చారు. ఏప్రిల్ ముప్పై తారీఖు లోపు డివిజన్ ప్రెసిడెంట్ అన్నింటిని కూడా పూర్తి చేయమని చెప్పి మనకి పైనుంచి ఇచ్చినటువంటి పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలు. దీన్ని తూచా తప్పకుండా పాటించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే నెక్స్ట్ మంత్ మనకి మేలో మహానాడు కూడా పెట్టారు, ఈసారి కడపలో పెట్టారు.